షాపూర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలోని కొనసాగుతున్న అయ్యప్ప స్వాముల నిత్య అన్నదాన కార్యక్రమం సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో ఆలయ ధర్మకర్తల ముద్దాపూర్ కృష్ణగౌడ్ సహకారంతో పాటు గురుస్వాముల అయ్యప్ప స్వామిలకు నిత్య అన్నదాన కార్యక్రమం చేపడుతున్నట్లుగా చెప్పారు. గురుస్వాములు మాట్లాడుతూ గత 30 రోజులుగా ఈ అన్నదానం జరుగుతుందని తెలిపారు. అలాగే ఆలయ ధర్మకర్త కూడా మాట్లాడుతూ మరో 2 రోజులు ఈ అన్నదానం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలోని అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను కన్యాస్వామి ఉన్నప్పటి నుంచి హనుమాన్ టెంపుల్లో భిక్ష అనేది అయ్యప్ప స్వాములకి పెడుతుండే స్వామి. మా గురుస్వామి ఆంజనేయుల గురుస్వామి, చంద్రమోహన్ గురుస్వామి మా గురుస్వామి, ఆంజనేయ గురుస్వామి సన్నిధానంలో ఉండే స్వామి. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 15 years non stop భిక్ష అనేది పెట్టాం స్వామి. అయితే 4 years నుంచి ఆపడం జరిగింది స్వామి చెప్పినట్టే. అయితే అప్పటి నుంచి 4 years నుంచి కూడా మాకు మనసులో ఉంది స్వామి పెట్టాలి పెట్టాలి అని. అయితే సన్నిధానంలో ప్రతి ఇయర్ అనుకుంటాం ఇలాగా ఇప్పుడు పెడదాం అప్పుడు పెడదాం అని. అయితే మనకి కృష్ణగౌడ్, ముద్దాపురం కృష్ణగౌడ్ గారు, నల్లపోచమ్మ టెంపుల్ ప్రెసిడెంట్ గారు స్వామి మరి ఇట్లా
స్టార్ట్ చేయకముందు మేము 17 సంవత్సరాల క్రితం మన ప్రసన్న స్వామి హనుమాన్ టెంపుల్లో చేసేసేటోళ్ళం. ఇలాగ మా ఆంజనేయుల గురు స్వామి గారికి కొద్దిగా అనారోగ్యం వల్ల ఒక 4 సంవత్సరాలు ఆపేసాం. దానివల్ల మళ్ళీ ఏమైందంటే మొన్న ముద్దాపురం కృష్ణగౌడ్ గారి దగ్గరకు వచ్చి గుడి ఈ పోచమ్మ గుడి ధర్మకర్త ఈ స్వామిని ఈయన దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. ఇలా పెడదామనుకున్న స్వామి అంటే సరే స్వామి మంచి పనే కదా, మీరు స్టార్ట్ చేయండి, మీ వెనకాల మేము ఉంటాం అనగా ఈ స్వామి సహకారంతో ఇలా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇంకా ముందు ముందుగా ఇంకా ఘనగా వైభవంగా జరగాలని మేము కోరుకుంటున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.